జగదీష్ డిప్ప అయిపోయింది, మళ్ళీ ఆడే, మళ్ళీ అయితే ఆడే. జగదీష్ డిప్ప అయిపోయింది, మళ్ళీ ఆడే, మళ్ళీ అయితే ఆడే.
కొట్టాలి. ఆ చీటింగ్ మీరు గల్లీ దాటి పోతే నేను ముందే గల్లీ దాటి పోతా అవుతుంది.
డిప్ప
అవుట్ అనుకోని
మేము ఇట్లా
చెప్పలే.
అయిపోయింది.
పోయి ఇట్లా వచ్చినాం రా.
అట్లా పోయి ఇట్లా వచ్చిర్రు పెట్టి అట్లయినా రాగా.
మేము డిప్ప కొట్టినామా? Hey guys, welcome back to Masala Vlogs. ఈరోజు వచ్చేసి video వచ్చేసి మేమైతే దాచుకుని అయితే ఆట అయితే ఆడుతున్నాం అనమాట. video అయితే లాస్ట్ దాకా అయితే చూడండి, మిస్ చేయకుండా అనమాట. ఇప్పుడైతే అప్పలేసి అయితే మేము ఓవర్ డిన్నర్ పెట్టాల్సిందో ఇప్పుడైతే మనం డిసైడ్ అయితే చేసాం అనమాట. చలో మళ్ళీ లేట్ లేకుండా video అయితే స్టార్ట్ చేద్దామా?
తాల్ తప్పలేదా? తాల్ తప్పలేదా?
ఇప్పుడైతే మా లక్కీ బాయ్ అయితే చేస్తుండో.
తాల్ తప్పలేదా?
నాలుగు వేసిన చోడు దొంగలు, వేసిన చోడు దొంగలు.
నా లెక్క
చూడు తమ్ముడు.
ఉన్న తమ్ముడు,
పుచ్చు మూడు సార్లు ఉంటాయి.
సరే అందుకే
సరే
ఉన్న తమ్ముడు,
పుచ్చు మూడు సార్లు ఉంటాయి.
సరే అందుకే
సరే
ఉన్న తమ్ముడు.
పుచ్చు మూడు సార్లు ఉంటాయి.
సరే అందుకే
సరే.
Rock paper scissor, rock paper scissor, rock paper scissor.
రాగానే
Rock paper scissor, rock paper scissor, rock paper scissor, rock paper scissor, paper scissor,
One.
3 అయిపోయింది రా రే.
paper scissor.
3 అయిపోయింది రా రే. ఏ అయిపోయింది అయిపోయింది అయిపోయిందిరా. నువ్వు ఇట్లా పెట్టినావు ఆడు.
లక్కీలు అయితే వచ్చేసి డిన్నరు.
50 లెక్క పెడతా.
ఓకే సరే కింద అయితే
పైన నుంచి లెక్క పెడతాం, కింద పోయి దాస్తుంది అన్న.
రైట్. ఓకే నా బిడ్డ.
ఓకే బేటే, ఓకే బేటే.
అనిపిస్తా చూడు. 2 3 4 5 6 7 8 6 6.
నడుర్రా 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 నడుర్రా. నన్ను చూడు, ఏం పనిరా?
జస్ట్ వాడు పని మీద ఎక్కినా స్టాండ్
దీని మీద ఉంటే స్టాండ్ దీనికి ఆన్ చేసి
ఇది చూడన్నా, ఇక మేమిద్దరం పట్టుకున్నాం లేపి, ఆడు కాలు పైన పెట్టుకున్నాం, స్టాండ్ దాని మీద ఉంది, మేము చూసుకోవాలి వదిలేసినాం. స్టాండ్ అట్లనే ఉంది స్ట్రైట్గా, స్టాండ్ ఏమో దాని మీద ఉంది. మేము చెప్పేసినాం, ఏ జస్ట్ మేము ఇద్దరం వదిలేసినాం రా, నువ్వే ఉంటున్నారా అంటే ఇట్లనే ఉంటున్నాయి, ఉంటలే అని ఇట్లనే స్ట్రైట్ ఉంది. అప్పుడు తర్వాత రామాడు చూసి చెప్పిండు, అరే స్టాండ్ ఉందిరా, అందుకని ఉందిరా, లేదంటే ఏదన్నా స్టాండ్ ఉంది, లేదంటే ఏదైనా పడిపోతాయి బండి, అట్లా చెప్పేసి ఏదైనా పడిపోతాయి బండి అట్లా చెప్పేసి
లైట్ ఆన్ చేయాలి. లైట్ బంద్ చేసిన అనుకో వాళ్ళ గవర్నమెంట్.
ఇప్పుడు అయితే నేను వచ్చేసి అయితే బండి నడిపేసి వచ్చిన గైస్.
1 2
అడ్జస్ట్ అవుతుంది.
బైక్ స్పెల్లింగ్ చెప్పచ్చు నువ్వు?
4 5 6 7 8 9.
బైక్. ఓహో బండికి ఎన్ని ఓహో బండికి ఎన్ని గేర్లు ఉంటాయి?
బండికి 4 గేర్లు ఉంటాయి.
ముందడుకుంటాయా వెనకకుంటాయా? అన్నీ వెనకకు ఉంటాయా? అన్నీ వెనకకు ఉంటాయా?
ఆహా ముంగలుకుంటే ఇంకెళ్కుంటే వెనకకుంటే.
అన్నీ వెనకకు ఉంటాయా?
ఆహా ముంగలుకుంటే ఇంకెళ్కుంటే వెనకకుంటే.
అన్నీ వెనకకు.
అంటే ముంగలికి వేయచ్చు వెనకలికి వేయచ్చు అన్న. వెనకలికి ముంగలికి అని ఇగో చచ్చి పట్టుకోండి.
అట్లా ఇట్లా ముందరికి ఎట్లా వేస్తావు? నాకు అర్థమవుతలే.
ఇట్లేసి మళ్ళీ
ఏది క్లచ్? ఏది ఇంట్లో క్లచ్
అయ్యో లెఫ్ట్ సైడ్,
ఇగో ఇది ఇది ఇది
ఏది?
లెఫ్ట్ సైడ్ ఇది క్లచ్, ఇది
ఓకే, ఇదేంది?
ఇది బ్రేక్, ముంద బ్రేక్.
బ్రేక్, ముందు బ్రేక్.
ఓకే, ఇప్పుడు బండి స్టార్ట్ చేసినప్పుడు ఏ గేర్ వేస్తే పోతుంది బండి ముందడికి?
క్లచ్ పట్టుకొని ఇంకా గేర్ వేసి మెల్ల క్లచ్,
ఏ గేర్ అంటారు దాన్ని?
ఫస్ట్ గేర్,
ఫస్ట్ గేర్ వేసి ఏం చేయాలా?
ఫస్ట్ గేర్ వేసి మెల్ల క్లచ్ కొంచెం, ఫస్ట్ గేర్,
ఫస్ట్ గేర్ వేసి ఏం చేయాలా?
ఫస్ట్ గేర్ వేసి మెల్ల క్లచ్ కొంచెం వస్తే బ్రేక్, వెనక బ్రేక్ పట్టాలి, మెల్ల వెనక బ్రేక్, ఇట్లా పట్టుకొని బ్రేక్ పట్టాలి, మెల్ల వెనక బ్రేక్ ఇట్లా
స్పీడ్ బ్రేకర్ వస్తే ఏం చేయాలా?
అయిపోయారు, అయిపోయారు. ఫస్ట్ వచ్చేసి చెట్టు అయిపోయారు, అయిపోయారు. ఫస్ట్ వచ్చేసి చెట్టు అయిపోయారు, అయిపోయారు. ఫస్ట్ వచ్చేసి చెట్టు. చూడు ఇప్పుడైతే అన్న చోరు. పో పో అన్న పో,
ఇప్పుడు నేనేనా డిన్నర్?
పో పో అన్న పో.
నేను దానికి వచ్చేసి అనుకో బాయ్, రాము బాయ్.
ఫస్ట్ ఎవడు? నేనా?
మళ్ళీ చెప్పుల వాడే
ఇట్లా ఉరుకున్నావు అప్పుడే అప్పుడే కనిపిస్తుంది. ఇట్లా ఉరుకున్నావు అప్పుడే అప్పుడే కనిపిస్తుంది.
అన్న ఎవరన్నా ఇప్పుడు చోరు?
రాముగాడు.
మిటే ఉంది తమాషా.
నేనైతే ఈడైతే దాచుకున్నా గైస్. ఆటోలో వచ్చేసి ఆడు వస్తుండు. అరే పూర
సో సుడురి,
Lucky out, Chakranna out,
so సుడురి.
lucky out, Chakranna out. అది చెప్తున్నా, ఇంత పెద్ద ఉన్నాడు చక్రబాయ్ అనుకున్నా.
ఎట్లా ఎట్లా దొరకబట్టినావు అయ్యా?
నల్ల ఉన్నావుగా, నల్ల
ఎట్లా దొరకబట్టినావు అయ్యా?
ఆట
నల్ల ఉన్నావుగా, నల్ల.
ఆట
అన్న దొరికిందా?
గాయ్స్ ఇప్పుడైతే చేయదు, నీ ఇంట్లో దొరికేస్తా.
అన్న దొరికిందా?
గాయ్స్ ఇప్పుడైతే చేయదు, నీ ఇంట్లో దొరికేస్తా.
సందులో దాసుడు వారా లేడు.
సరే చేసి అడుగు.
నేను సెకండ్ దొరికినా, అన్న ఫస్ట్ దొరికిండు.
ఏంటి అట్లా ఏమి ఉండదన్న, నేను లాస్ట్ దొరికినా మళ్ళీ నేను కూడా సెకండ్ దొరికి నువ్వు కాబట్టి నువ్వు ఉండాలి.
ఎందుకు?
అన్న అట్లా అట్లా ఉండదన్న.
ఒకసారి ఉండరా రా భయ్, ఒకసారి
రాదారా ఇగో 39 అన్నాడు, 35 అన్నాడు, 50 అంటే డైరెక్ట్ నెంబర్ రాదారా. ఇగో 39 అన్నాడు, 35 అన్నాడు, 50 అంటే డైరెక్ట్ నెంబర్ లెక్క ఉంటే నీకు రాదు. ఎందుకు రాదా?
లెక్క పెట్టు, లెక్క పెట్టు.
1 10 20 30 40 50
ఇదే
1 10 20 30 40 50.
ఇదే అన్న వచ్చేసిండు.
ఎగ్గగలికి అయితే వచ్చినాం అనమాట మనము. అని తెలియకుండా అట్లా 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 పోయి అట్లా తిరుగుదాం అనమాట. అది దొరకబడతాడో లేదో.
వచ్చేసిండు.
ఆడైతే వస్తున్నాడు.
కుక్క అయితే ఉరుతుంది అనమాట. ఇప్పుడు అయితే ఆడొచ్చేసి ఆడనే ఉన్నాడు. మనమైతే ఇప్పుడు రోడ్డు మీద తిరుగుతున్నాం అనమాట. బయలు వచ్చేసి ఎంక గల్లీలో, ఎంక గల్లీ నుంచి ఇటైతే తిరుగుతున్నాం.
అన్న ఎన్ని సైడ్ తిడుతున్నా అన్నను.
ఏ ఇట్లా ఇట్లా పోయి అట్లా వెళ్దాం. ఇప్పుడైతే మేమైతే ఒక ఇంట్లో అయితే దాచుకుంటున్నాం అనమాట. అది వచ్చేసి మా గల్లీలోనే ఉన్నది. అదైతే ఎవరు తెలియదు. మేమైతే దాచుకుంటున్నాం. రామ్ కూడా వస్తుండ్రా.
అన్ననేమో ఎన్ని చూస్తు.
నేనైతే ఈయన చూస్తున్నా, ఆడైతే వస్తలేడు. ఇందాకైతే ఉరుక్కుంటూ వచ్చింది అనమాట. మేమైతే మా గల్లీలో అలా వాళ్ళు కూడా తెలియదు. డైరెక్ట్ ఇంట్లోకైతే గుసాయించేసి దాచుకుంటున్నాం అనమాట.
శుద్ధం
చూడొచ్చు మీరు. ఎల్లుంచి ఇట్లకైనా అరే చూసి దాని ఎల్లుంచి ఇట్లకైనా అరే చూసి దాని జగదీష్ డిప్ప అయిపోయింది మళ్ళా. జగదీష్ డిప్ప అయిపోయింది మళ్ళా. డిప్ప కొట్టినా
కొట్టాలి. ఆ చీటింగ్ మీరు గల్లీ దాటి పోతే నేను ముందే పెట్టేటప్పుడు గల్లీ దాటి పోతే అవుతుంది.
డిప్ప
అవుట్ అనుకోని
చెప్పలే.
ఇట్లా పోయి ఇట్లా వచ్చినాం రా.
అయిపోయింది. అట్లా మరి ఇట్లా వచ్చి పెట్టే.
మేము డిప్ప కొట్టినామా? రావురా video చెప్తున్నా.
మా పెడాడి రెడీ.
యూట్యూబర్ అవుతుంది.